అసలు సృష్టి ధర్మం ఏంటి, మనము అందుకు వ్యతిరేకంగా ఏం చేస్తున్నాము, ఈ విషయం మనం తెలుసుకుందాం. ఇప్పుడు సృష్టిలో మనం నిత్యం గమనించే కొన్ని జీవులను పోల్చుకుందాం మొక్కలతో. ముఖ్యంగా మనిషి, జంతువు, పక్షి, మొక్క, ఈ నాలుగింటి మధ్య సారూప్యతను మనం ఇప్పుడు పరిశీలిద్దాం. మనిషి పైనుంచి ఆహారాన్ని తీసుకొని కింద నుంచి జీర్ణమైన తర్వాత కింద నుంచి వదిలేస్తాడు. ప్రతి జీవి జీర్ణ ప్రక్రియ మీద గురుత్వాకర్షణ శక్తి పనిచేస్తుంది. అంటే భూమికి ఆకర్షించే శక్తి ఉంటుంది. మనం ఏదైనా ఒక వస్తువుని పైనుంచి ఇలా జార విడిస్తే అది కిందికి వస్తుంది. అంటే అది భూమి ఆకర్షణ శక్తి వల్ల కిందికి వస్తుంది. సో ప్రతి జీవిలోని జీర్ణ ప్రక్రియ అనేది గురుత్వాకర్షణ శక్తి మీద ఆధారపడి ఉంటుంది. మనిషి జీర్ణ ప్రక్రియ కూడా గురుత్వాకర్షణ శక్తి మీద ఆధారపడి ఉంటుంది. మనము పైనుంచి ఆహారం తీసుకుంటాము నోటి ద్వారా, ఇలా వెళ్ళిపోయి కింద నుంచి మనకు వ్యర్థాలు బయటకు వస్తాయి. మీరు పక్కన చిత్రాన్ని కూడా గమనించండి. భూమి ఆకర్షణ శక్తి ఇలాగే ఉంటుంది కిందికి, భూమి వైపుకి. అలాగే మనము ఆహారం తీసుకునే భాగం నుంచి అది జీర్ణమైపోయి కింద నుంచి ఇలా వచ్చే దిశ కూడా కిందికే ఉంటుంది. అలా కాకుండా ఎక్కడైనా వ్యతిరేకంగా జరిగే మానవుడు ఎక్కడైనా మీకు కనిపించాడా? ఒక మనిషి ఎక్కడైనా అంటే కింద నుంచి తీసుకొని ఆహారాన్ని పైనుంచి విసర్జించే మనిషి ఏమైనా కనిపించాడా? లేదు కదా. అలాంటిది ఎక్కడా ఉండదు కదా. ప్రకృతికి విరుద్ధంగా జరగదు కదా మనిషి జీవితంలో. కానీ మొక్కల విషయంకి వచ్చేసరికి మనము వ్యతిరేకంగా చేస్తాం. దానికంటే ముందు జంతువులు తీసుకుందాం. జంతువు ఒకవైపు నోటి నుంచి ఆహారాన్ని తీసుకుంటే ఇంకొక వైపు ఆహారాన్ని జీర్ణమైన తర్వాత ఒక దిశలో ప్రయాణం చేసి భూమికి సమాంతరంగా ప్రయాణం చేసి జీర్ణ ప్రక్రియ మొత్తం చివరి నుంచి ఇంకొక వైపు నుంచి వ్యర్థాలను కిందకు వదులుతుంది. అంటే భూమి ఆకర్షణ శక్తి ఇలా ఉంటే జంతువుల్లో జీర్ణ ప్రక్రియ ఇలా ఉంటుంది. 90 డిగ్రీల్లో జీర్ణ ప్రక్రియ జరుగుతుంది. అంతేగాని వ్యతిరేకంగా అయితే జరగదు. అలాగే పక్షులు తీసుకుందాం. పక్షిని తీసుకున్నప్పుడు పక్షి కూర్చున్నా నిల్చున్నా ఇలా 45 డిగ్రీల్లో ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఆహారం తీసుకుంటే పక్షి ఇలా ప్రయాణం చేసి జీర్ణమైపోయి వ్యర్థాలు ఇలా కింది వైపు నుంచి వస్తాయి. అంటే భూమి ఆకర్షణ శక్తికి 45 డిగ్రీల్లో 45 నుంచి 50 డిగ్రీల మధ్య అలా ఆ దిశలో పక్షుల్లో జీర్ణ ప్రక్రియ ఉంటుంది. అంటే భూమి ఆకర్షణ శక్తికి 45 నుంచి 50 డిగ్రీల్లో పక్షుల్లో ఉంటుంది. జంతువుల్లో భూమి ఆకర్షణ శక్తికి 90 డిగ్రీల్లో జీర్ణ ప్రక్రియ దిశ ఉంటుంది. మనిషిలో భూమి ఆకర్షణ శక్తి దిశగానే మనిషి జీర్ణ ప్రక్రియ ఉంటుంది. అంటే అత్యంత బలహీనమైన జీర్ణ ప్రక్రియ మనిషిదే ఇందులో. ఎందుకంటే మనము ఎప్పుడైనా మనకు జీర్ణం కానప్పుడు లేదా మనం ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకు డాక్టర్ ఏం చెప్తారంటే, తిన్న తర్వాత 3 గంటల వరకు పడుకోవద్దు అని చెప్తారు. ఎందుకంటే మన జీర్ణ ప్రక్రియ దిశ ఇలా భూమి ఆకర్షణ శక్తికి లోబడి ఉంది కాబట్టి అంతవరకు 3 గంటల వరకు మీరు పడుకోకుండా ఉంటే జీర్ణ వ్యవస్థను దాటి చిన్న ప్రేవులోకి వెళ్తుంది కాబట్టి అంతవరకు పడుకోవద్దు అనేది డాక్టర్ల సూచన. అంతేకాకుండా పడుకునేప్పుడు కూడా ఎడమ వైపుకు పడుకోమంటారు ఎక్కువగా. ఎందుకంటే జీర్ణాశయం యొక్క కవాటము కుడివైపుకి పైకి ఉంటుంది. సో అందువల్ల మనం తిన్న ఆహారం మళ్ళీ మన గొంతులోకి రాకుండా ఉండడం కోసం ఎడమవైపు పడుకోమంటారు. అంటే భూమి ఆకర్షణ శక్తికి పూర్తిగా లోబడి మన జీర్ణ వ్యవస్థ ఉంది. అలాగే జంతువుది 90 డిగ్రీలు, పక్షిది 45 నుంచి 50 డిగ్రీలు. మనము కోడికి నీళ్లు తాపి తలకిందులుగా వేలాడదీసినా కూడా వెంబడి నీళ్లు బయటకు వస్తాయి. మనం కూడా బాగా ఆహారం తీసుకున్న తర్వాత తలకిందులుగా మనిషిని వేలాడగడితే జీర్ణం అవ్వదు, కొంత సమయం తర్వాత బయటకు వచ్చేస్తుంది. అంటే మనము భూమి ఆకర్షణ శక్తికి పూర్తిగా లోబడి మన జీర్ణ వ్యవస్థలు ఉన్నాయి. కానీ భగవంతుడు సృష్టించిన ఒక సృష్టి ధర్మం ఏంటంటే, ఈ భూమి మీద అత్యంత శక్తివంతమైన జీర్ణ వ్యవస్థ, అంటే మనం జీర్ణ వ్యవస్థతోనే మొక్కను కూడా పోల్చుదాం, అత్యంత శక్తివంతమైన జీర్ణ వ్యవస్థ ఒక మొక్కకే ఉంది. మీరు గమనించండి, అడవుల్లో 100 నుంచి 150 అడుగుల ఎత్తు చెట్లు ఉంటాయి. కానీ ఆహారాన్ని ఎక్కడి నుంచి తీసుకుంటుంది? కింద నుంచి తీసుకుంటుంది మొక్క. కింద నుంచి తీసుకొని 100-150 అడుగుల పైనున్న ఆకుల వరకు ఆహారం చేరుతుంది. భూమి నుంచి వేర్లు గ్రహించి పైకి తీసుకెళ్ళి 100-150 అడుగుల ఎత్తు ఉన్న వృక్షం కూడా పైన చివరిలో ఉన్న ఆకులకు అందిస్తుంది. అంటే భూమి ఆకర్షణ శక్తి కిందికి ఉంటే మొక్క ఆహార పదార్థాలను గ్రహించే దిశ, దాని జీర్ణ ప్రక్రియ దిశ మొత్తం భూమి ఆకర్షణ శక్తికి వ్యతిరేక దిశలో, అంటే పైకి ఉంటుంది. అంటే మొక్కలకు గ్రహించే శక్తి ఉంటుంది, పీల్చే శక్తి ఉంటుంది. ఇంత శక్తివంతమైన జీర్ణ వ్యవస్థ ఒక మొక్కకు తప్పనించి ఈ సృష్టిలో దేనికి